Justice, justice!
We want justice!
Justice, justice!
We want justice!
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే! పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే!
తెలంగాణ యూనివర్సిటీ వైస్ ప్రెసిడెంట్. ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే సుమారు 8,300 కోట్ల స్కాలర్షిప్ అనేది పెండింగ్లో ఉండడం జరిగింది. ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని ఏదైతే ప్రభుత్వంకి వచ్చిందో, ఆ ప్రజాపాలన కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ముంచుకు తినే పాలన అనేది చేస్తూ ఉన్నది. ఈ యొక్క పాలనలో మన ప్రజలందరూ, ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ నష్టపోతూ ఉన్నారు. కావున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పేద విద్యార్థులని ఆదుకోవాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఎక్కడికక్కడ నీ మంత్రుల కాన్వాయ్లు కావచ్చు, ఎక్కడికక్కడ రాస్తారోకాలు చేపట్టి సెక్రటరేట్ ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.